Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
Matrudevobhava YouTube channel వీక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనము మే నెల రెండు వేల ఇరవై నాలుగులో వృశ్చిక రాశి వారికి గోచారం ఏ విధంగా ఉంది, ఏ ఏ రాశుల్లో ఏ గ్రహాలు సంచరిస్తున్నాయి, వాటి వలన ఈ వృశ్చిక రాశి జాతకులకి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాము. ఇది కేవలము రాశి ఫలితాలు మాత్రమే, జాతక ఫలితాలతో అనుసంధానం చేసుకొని తీరాలి. ఈ నెల రోజులు మాత్రం రాశి ఫలితాలు చూసుకోవచ్చు, తనకేమీ దోషము కాదు. కానీ కొన్ని విషయాల్లో జాతకంతో చూసుకోవడం ద్వారా ఇందులో ఉన్న భయపడేటటువంటి గ్రహాల యొక్క భయపెట్టేటటువంటి గ్రహాల యొక్క స్థితి అందులో కొంచెం మనకు అనుకూలంగా కూడా ఉండవచ్చు. కాబట్టి ఖచ్చితంగా జాతకానికి గోచార ఫలితాలను అన్వయం చేసుకునే మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు ఈ వృశ్చిక రాశి జాతకులకు ఏడవ స్థానంలో గురు సంచారం జరుగుతున్నదండి. ఇక వృశ్చిక రాశి జాతకులకి రాహు శని యొక్క సంచారము నాలుగవ స్థానంలో శని సంచారం జరుగుతోందండి. రాహు సంచారం ఐదులో జరుగుతున్నది. అదే ఐదవ స్థానంలో కేతు కేతు యొక్క సంచారం కూడా మనకి కుజుని యొక్క సంచారం కూడా జరుగుతున్నది. అలాగే ఇక మనకి కేతు సంచారం పదకొండవ స్థానంలో జరుగుతూ ఉన్నది. ఇకపోతే రెండు రాసుల్లో సంచరించేటటువంటి గ్రహాల యొక్క పరిస్థితి చూసుకున్నట్టయితే రవి ఆరు ఏడు స్థానాలలో వృశ్చిక రాశికి ఆరు ఏడు స్థానాలలో సంచరిస్తూ ఉన్నారు. ఇక బుధుడిని కనుక తీసుకున్నట్టయితే ఐదు ఆరు స్థానాలలో సంచారం జరుగుతున్నది. ఇక శుక్రుని యొక్క స్థితి తీసుకున్నట్టయితే ఆరు ఏడు స్థానాలలో శుక్రుని యొక్క సంచారం జరుగుతున్నదండి. ఈ విధంగా సంచారం అంతా జరుగుతున్నది, గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. అయితే ఇప్పుడు వీటి వలన ఈ గ్రహ సంచా ఈ గ్రహములు ఆయా రాసుల్లో తిరగటం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయంగా మనం తెలుసుకుందామండి. సప్తమంలో గనక గురువు సంచారం చేస్తున్నాడు కాబట్టి రెండవ తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు ఆయన ఆరవ ఆరవ స్థానంలోనే ఉంటారు. రెండవ రెండవ రాశిలోకి రెండవ తారీఖు నుంచి అదే సప్తమ స్థానంలోకి రెండవ తారీఖు నుంచి మారుతున్నారు. ఈ నెలనే కాదండి, ఆయన సంవత్సరం పాటు అక్కడే ఉంటారు. అయితే మనం మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి చెప్పుకుంటున్నాం, అందుచేత ఈ ఈ నెలలోనే మారడం జరుగుతోంది, అది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఈ ఫలితాలు ఇంచుమించుగా ఈ నాలుగు గ్రహాలు గురువు, శని, రాహు, కేతుల యొక్క ఫలితాలు ఇంచుమించు ఇంచుమించుగా కాదండి, ఈ సంవత్సరం అంతా కూడా ఇవే ఫలితాలు గోచారంలో ఇలాగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మిగిలినటువంటి రెండు రాసుల్లో సంచారం చేసేటువంటి గ్రహరాశుల గురించి ముఖ్యంగా వాటి వాటి ప్రభావం కూడా ఖచ్చితంగా మనిషి మీద ఉంటుందండి. అంచేత దీనికి దేన్ని మనం తీసి పక్కన పెట్టేటువంటి పరిస్థితి లేదు, ఖచ్చితంగా అవి కూడా తెలుసుకుని తీరాలి. అయితే ఇక్కడ సప్తమంలో కనుక మనకి గురు సంచారం జరుగుతోంది కాబట్టి ఈయన మహాసౌఖ్యాన్ని సుఖాన్ని అందజేస్తారు. అలాగే పెళ్లి వివాహానికి ఎదురు చూస్తున్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారు కానీ వాళ్ళకి అన్ని విధాలుగాను కొన్ని గోచార రీత్యా మనకి వివాహం జరిగేటువంటి అవకాశం కూడా మనకి గురు సంచారం చాలా మంచిది సప్తమంలో. అంచేత ఆ విధంగా ఏంటంటే ప్రభావం కూడా వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, ధనానికి లోటు ఉండదు. అంతవరకు మనం ఈ వృషభ రాశిలో అంటే వృశ్చికం నుంచి ఏడో రాశిలో సంచారం జరిగి తెలియజేస్తూ ఉన్నదండి. ఇకపోతే మనకు వృశ్చికం నుంచి చతుర్థ స్థానంలో మనకి శని స్వక్షేత్రంలో సంచారం జరుగుతుంది. దాని వలన శని దీన్ని అర్ధాష్టమ శని అని అంటారు, దీన్ని కంటక శని అని కూడా అంటారు. కంటకము అంటే ముళ్ళు అని అర్థము. ఈ ముళ్ళు మనకి కాల్లో గుచ్చుకుంటే ఎంత బాధ పెడుతూ ఉంటుందో ఈ సంవత్సరం పాటు మనకి ఆ విధంగా మన బాధ పెడుతూ ఉంటారు శని అని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంచేత శని ప్రభావం కూడా అనుకూలంగా ఉండదు. ఇకపోతే రాహు రాహు సంచారం మనకి షష్టమంలో జరుగుతోంది. రాహు సంచారం షష్టమంలో జరగటం వల్ల మనకి చిత్తభ్రంశం ఏంటంటే మనసు ఒక నిలకడ లేకపోవటం, సరైన ఆలోచన ధోరణిలో ఆలోచించలేకపోవటం. ఈ రాత్రి ఆలోచిస్తాం ఏదో పడుకున్నప్పుడు ప్రశాంతంగా ఉంది కదా అనేసి, తెల్లారేటప్పటికి ఆ ఆలోచన మారిపోతుంది, ఇంకోటి ఏదో చేద్దాం అనేటువంటి భ్రమ కలుగుతూ ఉంటుంది. ఆ విధంగా రాత్రి ఉన్న ఆలోచన తెల్లవారేటప్పుడు కూడా తెల్లారి ఉన్నది రాత్రికి ఉండదు. ఇంచుమించుగా చెప్పాలి అంటే ఈ ఏ పనిలోనూ ఒక నిలకడ ఉండదు. మన ఆలోచనలో నిలకడ ఉంటే చేసే పనిలో నిలకడ ఉంటుంది. ఆలోచనలోనే నిలకడ లేనప్పుడు చేసే పనిలో కూడా నిలకడ ఉండదు అని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ఐదో ఐదవ స్థానంలో అంటే వృశ్చికం నుంచి ఐదవ స్థానమైనటువంటి మీనంలో రాహు సంచారం ఆ విధమైనటువంటి ఫలితాలని అందజేస్తూ ఉంటుంది. ఇక కేతు సంచారాన్ని తీసుకున్నట్టయితే లాభస్థానంలో కేతు సంచారం జరుగుతోందండి. లాభస్థానంలో కేతు సంచారం అనేటువంటి మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం కదండి, లాభస్థానంలో ఏ గ్రహమనా ఉండనివ్వండి, దానికి ఏ విధమైనటువంటి లెక్కలు అవసరము లేదు. అటు జాతకంలోనూ అంతే, గోచారంలోనూ కూడా అంతే. అందుచేత మనకి ఈ మూడు గ్రహాలు అనుకూలించకపోయిన ఇప్పుడు గురువు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు, కేతు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. ఇక్కడ శని అనుకూలమైన ఫలితం ఇవ్వటం లేదు, రాహు అనుకూలమైన ఫలితం ఇవ్వట్లేదు. ఇక నెల రోజులు ఉండేటటువంటి కుజగ్రహాన్ని మనం కనుక తీసుకున్నట్టయితే కుజగ్రహం కూడా ఐదులో మనకి ఆ అంత శుభ ఫలితాలను ఇవ్వజాలదు. ఏమండి, ఈ విధంగా మనకి రి శత్రువులు పెరుగుతారు. రిపోర్ట్ భయం అని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది. రిపో అంటే రిపులు అంటే శత్రువులు, వాళ్ళ వల్ల కొంచెం చికాకులు. మన వాడు ఏదో రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు, వాడు కోర్టుకు వెళ్తానంటాడు, లేకపోతే ఏదో మొత్తం మీద నలుగురిని తీసుకొచ్చి బెదిరించడం, ఏదో మొత్తం మీద వాడికి మనం ఏదో బాకీ ఉన్నప్పుడు వాడు ఆ విధమైనటువంటి భయాలు కలిగజేసే పరిస్థితులు కుజుని ద్వారా మనకి సంక్రమిస్తూ ఉంటాయి. ఇకపోతే ఇక్కడ రెండు రాశుల్లో సంచరించేటువంటి గ్రహాలు రవి రవి మనకి షష్టమ సప్తమ స్థానాల్లో సంచరిస్తూ ఉన్నారు. అందుచేత ఆయన అక్కడ అంత ఆరులో ఉన్నప్పుడు పర్వాలేదు, అలంకారాలు అవి తెలియజేస్తారు. కానీ ఈ అంతకుముందు మాత్రం మంచిగా ఫలితాలు ఇవ్వజాలరండి. తర్వాత ఇక బుధుడిని కనుక మేము తీసుకున్నట్టయితే బుధుడు మీనంలో కొద్ది రోజులు, తర్వాత ఆ ఐదో స్థానంలో కొద్ది రోజులు, తర్వాత తదుపరి ఆరో స్థానంలో వస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి ఇక్కడ కూడా మనకి ఒక పదిహేను రోజులు మనకి సుఫలితాలు ఇస్తున్నారు. తదుపరి పదిహేను రోజులు మనకైనా సరి అయినటువంటి ఫలితాలు ఇవ్వకుండా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూనే ఉన్నారు. ఇక శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన ఆరు ఏడు స్థానాలలో సంచారం జరుగుతోంది. ఆరో స్థానంలో ఇరవై రోజులు, ఏడో స్థానంలో పది రోజులు సంచారం చేస్తున్నారు. ఈ ఈ ఆరు ఏడు స్థానాల్లో రెండు స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన మనకి సరి అయినటువంటి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వరు. అపకీర్తి రావటము, రోగం, ఏదో ఒక జ్వరము, తలనొప్పో మరో జ్వరము, ఏదో మొత్తం మీద ఈ విధమైనటువంటి చెడు ఫలితాలను ఇస్తూ ఉన్నారు. మొత్తం మీద చెప్పుకోవాలంటే ఈ నెలలో వృశ్చిక రాశి వారికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న దాన్ని బట్టి మనకి బాగలేనటువంటి గ్రహాలు ఇప్పుడు చెప్పుకున్నాం కదండి, ఏ విధానం ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తారో మనం చెప్పుకున్నాం కాబట్టి ఆ విధమైనటువంటి విషయాల్లో మీరు తగు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అంచేత పరిష్కారంగా దూర్ దీర్ఘకాలం ఉండేటటువంటి వాటికి మనం ఏదైనా చేసుకోవచ్చు, కానీ ఈ నెల రోజులు ఉండేటటువంటి వాటికి మాత్రం కొంచెము మీరు ఈ నవగ్రహ జప స్తోత్రాలు అవి పారాయణ చేసుకోండి. తద్వారా మీకు ఆ పరి చిన్న చిన్న పరిష్కారాలు, చిన్న చిన్న దోషాలకు పరిష్కారం లభిస్తుంది. శుభం భూయాత్.